SNews ప్రేక్షకులకు స్వాగతం. ప్రకాశం జిల్లా kanigiri pragathi vidyanilayamlo గురుపూజోత్సవం వేడుకలను ప్రగతి విద్యా సంస్థల అధినేత కె ప్రభాకర్ రావు ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. గురుపూజోత్సవం సందర్భంగా పాఠశాలలో dr. sarvepally radhakrishnan చిత్రపటంకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ఉపాధ్యాయులు వై యలమంద శాస్త్రి మాస్టర్లను ఘనంగా సన్మానించారు. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ కె ప్రభాకర్ రావును ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు శాలువ పూలమాలలతో ఘనంగా సత్కరించారు. పాఠశాలలోని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఆటల పోటీలు నిర్వహించి గురుపూజోత్సవం సందర్భంగా బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవాన్ని మనందరం కూడా మీ అందరి మధ్యలో ఈరోజు ఘనంగా జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. మరి మన స్కూల్ స్టార్ట్ చేసి దాదాపు ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై ఒకటో సంవత్సరంలో మనం ఉన్నాం. ఒక రెస్పెక్ట్ మీకోసము తపన పడేటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వాళ్ళు. అంతేగాని ఏదో మిమ్మల్ని ఏదో బాధించి మిమ్మల్ని కావాలని కొట్టడం తిట్టడం అనేది ఎవరికి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించుకోవాలి. మీ క్లాసులో టీచర్ వస్తున్నారంటే రాగానే ముందు లేచి నిలబడి గౌరవంగా విషెస్ చెప్పాలి. ప్రతి ఒక్కరు కూడా ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి విషెస్ చెప్పాలి. క్లాసులో టీచర్ పాఠం చెప్పేటప్పుడు నిశ్శబ్దంగా వినాలి. అది మీరు విద్యార్థిగా మీరు చేయవలసినటువంటి పని. ఏదైనా మీరు డౌట్ వచ్చినప్పుడు అడగండి, అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు చెప్పించుకోండి. కానీ ఏ టీచర్లని క్రాస్ చేయటం కానీ, వాళ్ళని ఎదిరించి మాట్లాడటం కానీ, ఏదైనా వర్క్ ఇస్తే చేయకుండా ఉండటం కానీ అలా చేయకూడదు. ఏది ఇన్కంప్లీట్ ఉన్నా కూడా సెలవు మీ స్కూల్కి రాలేదు, తర్వాత రెండు రోజుల తర్వాత వర్క్ పూర్తి చేయాలి. టీచర్కి మీరు కోపం తెప్పించకూడదు. మరి టీచర్ కూడా ఎంతవరకు సహనంతో ఉంటారు చెప్పండి? టీచర్కి ఎందుకు బాధ చెప్పండి? అరే ఈ స్టూడెంట్ ఇలా పాడైపోతున్నాడే, ఈ విధంగా ఉంటున్నాడే, మరి నేను ఎందుకు మార్చలేకపోతున్నాను, నా మాట ఎందుకు వినటం లేదు అని బాధపడతారు టీచర్స్. కాబట్టి అందరూ కూడా టీచర్స్ చెప్పిన మాట విని మరి అసలు సమాజం అనేది ఏ విధంగా ఉంటుందని ఆలోచించండి. ఈరోజు పెద్ద పెద్ద శాఖల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రధానమంత్రి కానీ, రాష్ట్రపతి కానీ, ఏ ప్రధాన న్యాయమూర్తులు కానీ ఎవరైనా కూడా మంచి గురువు దగ్గర విద్యను అభ్యసించిన వాళ్ళే. కాబట్టి ఈరోజు మీరందరూ ఉన్నారు ఇక్కడ, మీరందరూ రేపటి పౌరులు. మరి మీరందరూ కూడా రేపు పెద్ద అయిన తర్వాత ఎలాంటి స్థాయికి వస్తారనేది మరి ఊహించుకోండి ఒకసారి. మరి అన్ని వృత్తుల్లో కల్లా ఉపాధ్యాయ వృత్తి చాలా ఉత్తమమైనది, గౌరవమైనది కూడా. మరి అలాంటి ఉపాధ్యాయ వృత్తిని కూడా మీరు ఎంచుకోవచ్చు. ఇక్కడ మన కాడ చదువుకున్నటువంటి స్టూడెంట్స్ చాలామంది ఈరోజు ఏ, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నారు. ఈ ముప్పై సంవత్సరాల్లో అనేక వేల మంది ఈరోజు మన స్కూల్ నుంచి చదువుకొని ఉపాధ్యాయ వృత్తి పట్ల మరి ఈరోజు ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారంటే చాలా గర్వంగా ఉంది. మీరు కూడా ఒక మంచి టీచర్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. ఒక మంచి నేను టీచర్ కావాలి, మంచి ఉపాధ్యాయుడిగా నేను రాణించాలి అనేటువంటిది మీ జీవితంలో ఫస్ట్ నుంచి మీలో ఏ, ఆ పట్టుదల ఉండాలి. మరి యాక్చువల్గా మేము ఏ ఉపాధ్యాయుడిగా ఫస్ట్ నేను అనుకోలే, రాలేదు, రావాలనుకోలేదు. నేను అనుకోకుండానే నేను బీఈడి చేయటం, ఎనభై ఐదు ఎనభై ఆరు సంవత్సరంలో బీఈడి చేయటం, మరి బీఈడి చేసిన తర్వాత పీజీ చేసిన తర్వాత నేను తొంభై ఒకటో సంవత్సరంలో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాను. నేను తొంభై ఒకటిలో ఒక స్కూల్లో టీచర్గా రెండు సంవత్సరాలు పనిచేశాను. నేను నిజంగా ఫస్ట్ ఇష్టం లేకుండానే నేను ఉపాధ్యాయ వృత్తిని స్కూల్లోకి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అదేందో కానీ ఆకర్షణ, పిల్లలతోటి ఆ ప్రేమ వాత్సల్యం అల్లుకుపోయింది. తొంభై ఒకటిలో నేను ఇంట్లో బలవంతం, ఇంట్లో వాళ్ళు చె- బలవంతంగా పంపించారు నన్ను స్కూల్కి. వెళ్ళిన తర్వాత నెల, రెండు నెలలు, మూడు నెలల కల్లా నాలో తెలియకుండానే నా అలవాట్లు మారిపోయాయి. నా తెలియకుండానే పిల్లవాడికి ఏదో ఒకటి చెప్పాలి, నేర్పించాలి అనేటువంటి తపన.